Dakshinamurthy స్తోత్రం. దక్షిణామూర్తి స్తోత్రం అంటే ఏంటి? ఈ స్తోత్రాన్ని పఠించడం వల్ల కలిగే లాభాలు ఏమిటి? మనం దక్షిణామూర్తిని అంతిమ గురువుగా, అల్టిమేట్ గురువుగా దక్షిణామూర్తిని భావిస్తాం. ఈ దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం వల్ల జ్ఞానము, ఆధ్యాత్మిక జ్ఞానం పెరుగుద్ది, ఏకాగ్రత పొందుతారు, జీవితంలోని అడ్డంకులు తొలగిపోతాయి. సమస్త విశ్వానికి కూడా గురువుగా దక్షిణామూర్తిని భావిస్తాం. మర్రి చెట్టు కింద కూర్చొని ఋషులు చుట్టూ ఉన్నట్లుగా దక్షిణామూర్తి చిత్రపటంలో ఉంటుంది. త్రిలోకాలకు ఉపదేశకునిగా దక్షిణామూర్తి జనన మరణ దుఃఖాలను పోగొడతాడు. శ్రీ ఆదిశంకరాచార్యులు స్వరపరిచిన దక్షిణామూర్తి స్తోత్ర పఠించడం వల్ల ఏకాగ్రత, జ్ఞాపకం శక్తి పెరుగుతుంది. ఈ శ్లోకం శివుడికి సంబంధించింది. క్రమం తప్పకుండా జపిస్తే జీవితంలోనే అడ్డంకులు, సవాళ్లను అధిగమించడంలో సహాయపడుతుంది. ప్రతి గురువారం దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించడం వల్ల అదృష్టం, అనుకూలమైన పరిస్థితులు కలిసి వస్తాయి. ఈ స్తోత్రం పఠించడం వల్ల అనేక కారణాల వల్ల వాయిదా పడుతూ వస్తున్న వివాహం నిశ్చయమవుతుంది. గురుగ్రహ శాంతి కోసం దక్షిణామూర్తిని పూజిస్తారు. విద్యార్థులు ఈ శ్లోకం పఠించడం వల్ల చదువులో ఉన్నతంగా రాణిస్తారు. జ్ఞానాన్ని అందించే గురువులకే గురువుగా దక్షిణామూర్తిని పరిగణిస్తారు. దక్షిణామూర్తి స్తోత్రం అనేది శివుని రూపాలలో ఒకరైన దక్షిణామూర్తికి అంకితం చేసిన ప్రార్థన. అంతిమ అవగాహన, జ్ఞానం కలిగిన వ్యక్తిగా దక్షిణామూర్తిని పరిగణిస్తారు. అందుకే ఆయన్ని అంతిమ గురువుగా చెప్తారు. దక్షిణ భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో దక్షిణామూర్తికి అనేక ఆలయాలు కూడా ఉన్నాయి. సర్వోన్నత గురువుగా ఆయన్ని పూజిస్తారు. క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దంలో దక్షిణామూర్తి స్తోత్రాన్ని ఆదిశంకరాచార్యులు స్వరపరిచారు. పది శ్లోకాలతో కూడి ఉంటుంది. ప్రతి ఒక్కటి దక్షిణామూర్తి విభిన్న కోణాలను వివరిస్తుందని పండితులు చెబుతారు. జ్ఞానం, ఆధ్యాత్మిక జ్ఞానం ప్రాముఖ్యతను ఈ స్తోత్రం వివరిస్తాయి. విశ్వం దర్పణ దృశ్యమానన గరీతుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిరోవోద్భూతం యథా నిద్రయా యః సాక్షాత్ కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్వయం తస్మై శ్రీ గురమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. బీజస్యాంతరివాంకురో జగదిదం ప్రాజ్ఞర్వికల్పం పునః మాయా కల్పిత దేశకాల కలన వైచిత్ర్యం చిత్రీకృతం మాయావీయ విజృంభయత్యపి మహాయోగీవ యః స్వేచ్ఛయా తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. యస్వైవ స్ఫురణం సదాత్మక మసత్కలార్పర్ధకం భాసతే సాక్షాత్ తత్తవ్యమసీతి వేదవచసా యో బోధయత్యాశితాన్. యత్సాక్షాత్ కరుణాత్ భవేన్న పునరావృత్తిర్భవోంభోనిధౌ తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. నానాఛిద్రఘటోదర స్థితమహాదీపప్రభాభాస్వరం జ్ఞానం యస్య తు చక్షురాధికరణద్వారా బహిః స్పందతే జానామీతి తమేవ భాంతమనుభాత్యే తత్సమస్తం జగత్ తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. దేహం ప్రాణమాపీంద్రయాణ్యపి చలాం బుద్ధిః చ శూన్యం విదుః స్త్రీబాలాంఢ జడోపమాస్త్వహ్యమితి భ్రాంతా భృశం వాదినః. మాయాశక్తి విలాసకల్పిత మహా వ్యామోహ సంహారిణే తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. రాహుగ్రస్త దివాకరేందు సదృశో మాయా సమాచ్ఛాదనాత్ సన్మాత్రః కరుణోపసంహరణతో యో భూత్సుషుప్త పుమాన్. ప్రాగస్వాప్సమితి ప్రబోధ సమయే యః ప్రత్యభిజ్ఞాయతే తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. బాల్య దిష్వపి జాగ్రదాదిషు తథా సర్వాస్వవస్థాస్వపి వ్యావృత్తాస్వను వర్తమానమహమిత్యంతః స్ఫురం తం సదా స్వాత్మానం ప్రకటిత కరోతి భజతాం యో ముద్రయా భద్రయా తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. విశ్వం పశ్యతి కార్యకారణతయా స్వ స్వామి సంబంధతః శిష్యాచార్యతయా తథైవ పితృపుత్రాధ్యాత్మనా భేదతః. స్వప్నే జాగ్రతి వాయ ఏష పురుషా మాయా పరిభ్రామితః తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. భూరం భాంస్య నలో నిలోంబర మహార్నాథో హిమాంశుః పుమాన్ ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్య వమూర్త్వష్టకం. నాన్యత్ కించన విద్యతే విమృచ్ఛతాం యస్మాత్ పరస్మాద్విభోః.
త్వస్మై శ్రీ గురుమూర్తయే నమః. ఇదం శ్రీ దక్షిణామూర్తయే. సర్వాత్మత్వమితి స్ఫుటీకృతమిదం యస్మాదముష్మిన్ స్తవే తేనాస్య శ్రావణత్తదర్థ మననాత్థానాచ్చ సంకీర్తనాత్ సర్వాత్మత్వ మహావిభూతి సహితం స్యాదీశ్వరత్వం స్వతః సిద్ధ్యేత్త స్వర నరష్టధా పరిణతం చైశ్వర్యమవ్యాహతం. ఈ విధంగా మనము శ్రీ దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని ప్రతి గురువారం నాడు కనుక మనం చదువుకున్నట్లయితే, పారాయణ చేసినట్లయితే మనకి సర్వ పనులు అవుతాయి, అన్ని సంపదలు కూడా మనకి సిద్ధిస్తాయి, బుద్ధి వికసిస్తుంది, పిల్లలు చెప్పిన మాట విననటువంటి వాళ్ళు వింటారు, చదువు మీద ఏకాగ్రత పెరుగుతుంది. శుభమస్తు.